హలో అందరికీ, మా ఊరు రుచులకు స్వాగతం. ఆల్వేస్ బయట కొనే బిస్కెట్లు కాకుండా ఒక్కసారి ఈ పద్ధతిలో ఇంట్లోనే బిస్కెట్లు ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓవర్గా స్వీట్ లేకుండా మైల్డ్ స్వీట్తో చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు పంచదార తీసుకుని దానిలో 3 యాలకులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ షుగర్ పౌడర్ మొత్తాన్ని ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని దానిలోకి వేసేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్లోనే పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, హాఫ్ కప్పు వేడిగా ఉన్న పాలు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవచ్చు. పాలు, పంచదార, ఆయిల్ మొత్తం మిక్స్ అయ్యేలాగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా గోధుమ పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారే కాకుండా పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 5 కప్పుల పిండి పట్టింది. నేను ఇక్కడ 3 కప్పుల గోధుమ పిండి, 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. పూర్తిగా మైదా పిండితో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది, క్రంచీగా చాలా బాగుంటాయి. గోధుమ పిండితో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పూర్తిగా గోధుమ పిండి అయితే ఇంత క్రంచీగా రావు, అందుకని నేను 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. ఈ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుండా పై పైనే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిలో నుంచి ఒక పెద్ద సైజు చపాతీ చేసుకునేంత పిండి తీసుకుని మిగతా పిండి మూత పెట్టుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ పిండిని చపాతీలాగా కొంచెం మందంగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏదైనా ఇలాంటి క్యాప్ ఉంటే క్యాప్తో రౌండ్ షేప్లో కానీ మీకు నచ్చిన షేప్లో కానీ బిస్కెట్ లాగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని తీసేసి మరలా చేసుకునేటప్పుడు కలిపి చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని తీసేసి అదే క్యాప్తో వీడియోలో చూపించిన విధంగా లైన్స్ లాగా కానీ క్రాస్ లాగా కానీ పెట్టుకోవాలి. నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న బిస్కెట్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుని మిగతావి కూడా అదే విధంగా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం చేసి పెట్టుకున్న బిస్కెట్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల ఉడకకుండా క్రంచీగా లేకుండా మెత్తగా ఉంటాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఒక్కొక్కటి తిప్పుకుంటూ వేయించుకుంటే లోపల క్రంచీగా చాలా బాగుంటాయి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయి, కానీ చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసేసుకోవటమే. ఆయిల్లోనే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచితే తీసిన తర్వాత కలర్ చేంజ్ అయిపోయి మాడిపోయినట్లు అయిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతాయి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.